హాయ్ అండి, నమస్తే. ఇవాల్టి మన టేస్టీ రెసిపీ వచ్చేసి బెండకాయ పులుసు. చాలా సింపుల్ ప్రాసెస్లో ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ పులుసుని అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. మీరు కూడా ఇక్కడ చెప్పిన విధంగా అయితే ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా ఈ బెండకాయ పులుసుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకుని కడాయి తీసుకుని అందులోకి ఆయిల్ వేసుకోండి. తర్వాత ఇందులోకి మెంతులు వేసుకున్న తర్వాత అవి కొంచెం వేగిన తర్వాత పోపు దినుసులను అయితే యాడ్ చేసుకోండి. శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు యాడ్ చేసుకోండి. పోపు బాగా వేగిన తర్వాత ఇందులోకి రెండు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. అలాగే పచ్చిమిర్చిని కూడా వేసుకుని ఈ ఉల్లిపాయలన్నిటినీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కాస్త వేగిన తర్వాత ఇందులోకి కరివేపాకును కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి మీ రుచికి సరిపడా సాల్ట్, అలాగే పావు టీ స్పూన్ పసుపు వేసుకుని మొత్తం మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకుని ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత ఇందులోకి రెండు మీడియం సైజ్ టమాటాలని ఇలా చీలికలుగా కట్ చేసుకుని అయితే యాడ్ చేసుకోండి. మీరు కావాలంటే చిన్న ముక్కలుగా కట్ చేసుకుని కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదా ఇలా పెద్దగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టుకుని టమాటాలని మగ్గించుకుందాం. టమాటాలు బాగా మగ్గిన తర్వాత ఇందులోకి కట్ చేసుకున్న బెండకాయ ముక్కలు వేసుకోండి. ఇలా ఒకసారి మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే మీరు తినే కారానికి తగినట్టుగా కారాన్ని యాడ్ చేసుకోండి. నేనైతే హాఫ్ టీ స్పూన్ యాడ్ చేసుకున్నాను. ఈ కారం కొంచెం స్పైసీగానే ఉంటుందండి, అందుకే హాఫ్ టీ స్పూన్ యాడ్ చేసుకున్నాను. మీరు తినే కారానికి తగినట్టుగా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. మీరు తీసుకునే బెండకాయల క్వాంటిటీకి తగినట్టుగా చింతపండుని తీసుకుని నానబెట్టుకుని ఇలా రసంలా చేసుకుని యాడ్ చేసుకోండి. నేనైతే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకుని రసాన్ని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు పులుసుకి తగినంత వాటర్ని అయితే వేసుకోవాలి. తర్వాత ఇందులోకి చిన్న బెల్లం ముక్కనైతే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా బెల్లం వేసుకోవడం వల్ల మనకి పులుపు అనేది బ్యాలెన్స్ చేస్తుందండి. మధ్య మధ్యలో ఇలా మూత ఓపెన్ చేసుకుంటూ పులుసుని దగ్గరగా ఉడికించుకోవాలి.
ఇలా పులుసు కొంచెం దగ్గర పడిన తర్వాత ఇందులోకి చివరిగా కొత్తిమీర చల్లుకుని డిష్ అవుట్ చేసుకోండి. అంతేనండి, ఎంతో సింపుల్గా బెండకాయ పులుసు అనేది రెడీ అయిపోయింది. చాలా సింపుల్ ప్రాసెస్. మీరు కూడా ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. Thanks for watching.
Audio Jungle.